అన్నమయ్య జిల్లా రాజంపేట అంబేద్కర్ విగ్రహం వద్ద ఎమ్మెల్యే ఆకేపాటి అమరనాథరెడ్డి గారి నేతృత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల నిరసన. హిందూపురంలో వైఎస్ఆర్సీపీ కార్యాలయంపై జరిగిన దాడిని ఖండిస్తూ ఆందోళన చేపట్టిన నాయకులు. రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేసిన నాయకులు. రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగం బదులు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని, ప్రజాస్వామ్యం లేదని మండిపాటు. పాల్గొన్న రాజంపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కృష్ణారావు యాదవ్, పాపినేని విశ్వనాథ్ రెడ్డి, విశ్రాంత సబ్ కలెక్టర్ ఈశ్వరయ్య, కమలాకర్, శేఖర్ రెడ్డి, వెంకటరెడ్డి, రామ్నగర్ శివ, బోయినపల్లి శివయ్య, దండు గోపి, బొజ్జ పెంచలయ్య, సుబ్బరాజు, సురేంద్ర, జాహీద్, జహీర్, మసూద్, బాలకృష్ణ, ఓబయ్య, మున్సిపల్ కౌన్సిలర్స్ నవీన్, మునాఫ్, ఖాజా, సూరి, జహీర్, సుబ్రహ్మణ్యం, న్యాముతుళ్ళ, రమేష్ నాయుడు, రఘు, రామిరెడ్డి, రాజా, తాళపాక అజయ్, జుబేర్, కళ్యాణ్, జీవన్, నందలూరు మండల నాయకులు గుండు మల్లికార్జున రెడ్డి, నడివీధి సుధాకర్, నాగా సుబ్బయ్య, మధు యాదవ్, మా భాష, భాస్కర్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
జరగాల బాలప్ప, జర ఇటు జరగాల. ముందుకు పోవాలి ఉండట్టే.
వైఎస్ఆర్ పార్టీ ఆఫీస్ పైన దాడి చేసిన వ్యక్తులు వెంటనే అరెస్ట్ చేయాలి. హిందూపురం వైఎస్ఆర్సీపీ కార్యాలయం పైన దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. తెలుగుదేశం పార్టీ దౌర్జన్యాలు రచించాలి. టీడీపీ దౌర్జన్యాలు, టీడీపీ దౌర్జన్యాలు, టీడీపీ దౌర్జన్యాలు, టీడీపీ దౌర్జన్యాలు, టీడీపీ దౌర్జన్యాలు. దాడి చేసిన వారిని వెంటనే, దాడి చేసిన వారిని వెంటనే, దాడి చేసిన వారిని వెంటనే.
వైఎస్ఆర్సిపి పార్టీ తరఫున మన రాజంపేట ఎమ్మెల్యే ఆదేశాల మేరకు వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులమంతా సమావేశానికి ముఖ్య కారణం ఏమిటంటే, మొన్న హిందూపురంలో వైఎస్ఆర్సిపి పార్టీ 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 కార్యాలయం పైన మరి కూటమి ప్రభుత్వం దాడి చేయడం చాలా ఘోరమైన విషయం. అలాగే ఆ ఆఫీసులందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మన మరియు మరి మన జాతీయ నాయకుల ఫోటోలను పడేసి కాళ్ళతో చేతులతో తొక్కడం, మరి ఇది దీన్ని ఏమంటారో మరి కూటమి పార్టీకి ఇది తగిన పని కాదు. మరి మన దేశ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క చిత్రపటాన్ని కిందేసి కాళ్ళలో కాళ్ళతో తొక్కడం ఇది మన జాతికే అవమానం లాంటిది. మరి ఈ కూటమి పార్టీ వచ్చినప్పటి నుండి మరి ఈ చిల్లర మూకలన్నీ ఒకటై ఈ అల్లరి బ్యాచీలంతా లాండార్లు కూడా లెక్క చేయకుండా పార్టీ యొక్క నియమ నియమాలు చూడకుండా మరి ఏం ఏం చెప్పైతే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో పరిపాలనను పూర్తిగా తొంగలో తొక్కి ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ఈ డైవర్ట్స్ పాలిటిక్స్ చేస్తూ మరి ప్రజలు ఏడ తిరుగుబడి మమ్మల్ని ప్రశ్నిస్తారో అని ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ప్రజల దృష్టి మరలిస్తున్నాడు. మరి నలభై ఏళ్ల ఇండస్ట్రీని మరి చంద్రబాబు నాయుడు గారు మొన్న ఒక మాట ప్రెస్ మీట్ అనడం జరిగింది, ఒకరికి ఒకరికి పుట్టిన బిడ్డను ముద్దు పెట్టుకోవడం కాదండి అని. మరి జగన్ ఏ రోజు కూడా అప్పుడు ఒకరు పెట్టిన బిడ్డకు ముద్దు పెట్టలేదు, అది మీరే పెడుతున్నారు. మరి ఆయన పెట్టిన సంక్షేమ పథకాలన్నీ కూడా పేర్లు మార్చి మీరు ముద్దు పెట్టుకుంటారే తప్ప మరి జగన్ గారు ఆయన సొంతంగా ఆయన నిర్ణయాలు రాజ్యాంగబద్ధంగా అంబేద్కర్ యొక్క ఆశయాలతో వాళ్ళ తండ్రి గారి ఆశయాలతో ప్రజల యొక్క నమ్మకాన్ని పోగొట్టుకోకుండా ఆయన ఈ లాస్ట్ టైం ఎంతో అభివృద్ధి చేస్తే.